To B N R Properties. Present మనకు కేవలం ముప్పై ఆరు లక్షలకే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా ఇది నైన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఉంటుందండి. సో మనకు మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే నియర్ బై లొకేషన్ కూడా చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దగ్గరలో schools and colleges, hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో ఈ బెడ్రూమ్లో ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అట అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు ఈ బెడ్రూమ్ పక్కన ఒకటి కామన్ ఏరియా ఇచ్చారండి, కామన్ వాష్రూమ్. సో మనకు twenty four by seven lift facility, water facility, C C camera అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే కిచెన్ నుండి ఒక కామన్ ఏరియా ఇచ్చారు. మనకు నియర్ బై లొకేషన్ కూడా చాలా prime location ఉంటుందండి. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. సో అలాగే వెంటిలేషన్ కోసం ఇక్కడ నుంచి ఒక విండో కూడా ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. బేసిక్గా చాలా తక్కువ రేట్ చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకు ఇంత దగ్గరలో బేసిక్గా ఎక్కువ రేట్ ఉంటాయండి, కానీ ఈయన చాలా తక్కువ రేట్ చెప్తున్నారు. ముప్పై ఆరు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుందండి. నియర్ బై మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ రేడియస్లోనే schools, colleges, hospital, shopping malls, movie theatres అన్ని విధాలుగా అవైలబుల్లో ఉన్నాయండి దగ్గరలో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి రెండు కోట్ల వరకు ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.